మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ శ్రవంతి. ప్రస్తుతం మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం నేరెళ్ల గ్రామంలోనైతే ఉన్నామండి. సో నేరెళ్ల గ్రామానికి చెందిన చెప్యాల బాలరాజు. సో మనకి ఈజీగా అర్థమయ్యే విధంగా అంటే నేరెళ్ల బాధితుడు అని చెప్పొచ్చు. ఎందుకంటే తనకైతే రెండు కిడ్నీలు ఫెయిల్ అయినాయి. మనమైతే ఆ విధంగా తన దగ్గరకు వచ్చినాము. అసలు ఏమైంది, ఏం జరిగింది అని చెప్పేసి మనము వారిని అడుగుదాము, వారిని కలుద్దాము. రెండు కిడ్నీలు ఫెయిల్ అవ్వడమే కాకుండా లివర్ ప్రాబ్లం కూడా ఉందంట. తన అడుగు తీసి అడుగు పెట్టలేని పరిస్థితిలో ఉన్నాడు. అసలు ఏమైందని చెప్పేసి మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి పూర్తి వివరాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో మనం ఇప్పుడు నేరెళ్ల బాధితుడు చెప్యాల బాలరాజు వాళ్ళ ఇంటికి అయితే మనం వచ్చినామండి. సో ఇక్కడ చూడొచ్చు, ఇదే వాళ్ళ ఇల్లు, నేరెళ్ల బాధితుడు బాలరాజు వాళ్ళ ఇల్లు అయితే. మనం లోపలికి వెళ్దాము, పూర్తి వివరాలు తెలుసుకుందాము. తను నడవలేని పరిస్థితిలో ఇప్పుడు ఉన్నాడు. ఎందుకంటే రెండు కిడ్నీలు కూడా ఫెయిల్ అయినాయి కాబట్టి అసలు పూర్తిగా తను అసలు బెడ్కే పరిమితం అయిపోయిండు. కాబట్టి అసలు ఏం జరిగింది మరి పూర్తి వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మనం లోపలికి వెళ్దాం రండి. ప్రస్తుతం మనతో ఇప్పుడు చెప్యాల బాలరాజు ఉన్నాడు. అసలు తన పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉంది. అసలు ఏం జరిగింది, తనకున్న ప్రాబ్లం ఏంటని చెప్పేసి మనము ఒకసారి తనని అడిగి తెలుసుకుందాం. హలో బాలరాజు, ఎలా ఉన్నారు?
మేడం ఇక పరిస్థితి చూస్తురా మేడం, ఇక ఇదే నా మొత్తం నడవత్తలేదు.
కాళ్ళు కూడా మస్తు వాసినట్టున్నాయి.
మొత్తం కాళ్ళ మీదలు కొట్టారు మేడం. అప్పుడు కాళ్ళు వెనక నడుము నడుము మీద మొత్తం లేత్తలేను. ఇక ఇంట్లోనే
ఇవి అవేనా దెబ్బలు, అప్పటివేనా?
అవే మేడం.
ఓ
ఇంటికన్నా ఇక మా అమ్మ, నా కొడుకులు, ఇక నా భార్య వాళ్ళే వాళ్ళే చూసుకుంటారు మేడం.
వాళ్ళే చూసుకుంటున్నారా?
మొత్తానికి లేత్తలేను ఇక.
మొత్తం కమిలిపోయినాయి కదా మొత్తము, చాలా దారుణంగా ఉంది.
ఏం పని ఏం పని లేదు మేడం. ఇంటికన్నా ఉంటున్నా ఇక నా భార్యనే చూసుకుంటుంది, మా అమ్మనే, ఇక నా కొడుకులే వాళ్ళే.
ఏడవకండి.
ఏం చేయ ఏం లేదు మొత్తం. నాన్న లేడు మేడం, నాన్న చనిపోయాడు. ఇద్దరికి ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది నాన్న చనిపోయి? ఐదు సంవత్సరాలు అవుతుంది. నాన్న ఎలా చనిపోయాడు?
హెల్త్ బాగా నాకు అది లివర్ ఖరాబ్ అయింది మేడం.
ఇప్పుడు మీకు కూడా రెండు కిడ్నీలు ఫెయిల్ అయినని చెప్పేసి నేను విన్నాను.
రెండు కిడ్నీలు ఫెయిల్ అయినాయి మేడం.
ఆ అందువలనేనా?
మొత్తం వెనకనే కొట్టారు,
బా
మొత్తం వెనక కాళ్ళ మీద.
ఇద్దరు చెల్లెలు మేడం. ఒక చెల్లె పెళ్ళి మొన్న చేసిన, ఇక అటు ఇటు. ఇంకో చెల్లి ఉంది, చదువుకుంటుంది.
ఇప్పుడు ఎట్లా మరి ఇప్పుడు? అసలు
ఏం లేదు మేడం, భూమి జాగా ఏం లేదు. ట్రాక్టర్ ఉంది, మూడు దాకా అటు ఇటు నడుపుకున్నా. ఇప్పుడు మొత్తానికి లేస్తలేను ఇక. అది కూడా
ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు మీకు ఈ ప్రాబ్లం వచ్చి?
ఇప్పుడు దగ్గర మూడు నెలలే మేడం.
మూడు నెలలు అవుతుంది.
మూడు నెలల మూడు నెలల నుంచి మొత్తానికి లేస్తలేను ఇక.
మూడు నెలల నుంచి
ఇంటికాన్నే మొత్తం ఇంటికాన్నే ఉంటున్నా, ఎటు పోయేది ఇక.
చూపించుకున్నారా హాస్పిటల్లో?
చూయించుకున్నా మేడం. ఇక
ఏమన్నారు డాక్టర్స్?
ఇక మొన్న మొన్న పోయినా మేడం. మొన్న పోతే ఇక మందులు ఇచ్చిర్రు. సంజయ్ అన్న చూపించాడు, bandisanajy అన్న
bandisanajy అని చూపించారా?
చూపించాడు,
ఏమన్నారు సార్, ఏమన్నారు?
మందులు ఇచ్చిండు. అయినా కవర్ అవుతుంది మేడం. ఇక కాళ్ళు మొత్తానికే లెత్తలు, స్పర్శన లేదు మేడం. ఎంత కొట్టు నువ్వు దీని మీకు ఎంత కొట్టు నువ్వు చీమలు,
స్పర్శ లేదా? అవునా?
నువ్వు వంద చీమలు వంద చీమలు కుట్టాని దీనికి స్పర్శన లేదు.
అమ్మో, అవునా
నువ్వు ఈ కట్టె పట్టి నువ్వు ఎన్ని అన్న కొట్టు, దానికి స్పర్శ ఉండదు మొత్తానికి.
అవునా? అయ్యో, ఇప్పుడు కాళ్ళకు ఉన్న మీకు కిడ్నీలకి మెడిసిన్స్ చెక్ చేశారా డాక్టర్స్ ఇట్లా?
చెక్ చేసిండు.
అంటే ఏమన్నా ఇప్పుడు ఏం ట్రీట్మెంట్ అందిస్తున్నారు వాళ్ళు మీకు?
ఇది లివర్ది మొన్న ఇది చెక్ చేసిర్రు,
లివర్దా? లివర్ ప్రాబ్లం కూడా ఉందా?
లివర్ ప్రాబ్లం కూడా ఉంది. కిడ్నీలది, ఈ కాళ్ళు, ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కాళ్ళే మేడం మొత్తానికి లేతలు, స్పర్శ ఈ నుంచి ఇక్కడ దాకా మొత్తం స్పర్శ లేదు.
మొత్తం పైనుంచి నడుము దగ్గర నుంచి.
ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇది మొత్తం.
ఆహా. మరి bandisanajy వాళ్ళకి ఎవరు చెప్పారు మీకు హెల్త్ ఇట్లా ఇష్యూ ఉందని?
మేమే ఫోన్ చేసినాం మేడం, మేమే ఫోన్ చేసినాం,
మీరే కాల్ చేసి ఏమన్నారు మీరు? కాల్ చేసిన తర్వాత మరి సార్ వాళ్ళు ఏమన్నారు?
చూపించండి. ఆయనే హాస్పిటల్ ఫోన్ చేసిండు, చెప్పిండు.
ఎక్కడ హాస్పిటల్కి?
కన్వర్ సుమన్ గ్యాస్ట్రో అని.
కర్మాల్లో. ఆహా, ఓకే. మళ్ళీ ఎప్పుడు రమ్మన్నారు?
ఏం మళ్ళీ పోలేమని నేను లేతలేను మేడం మొత్తానికి. ఇక నన్ను నడుచుడే లేదు. ఏమన్నా బాత్రూమ్ ఇల్లు, బాత్రూమ్ ఇల్లు అంతే.
ఇల్లు అంతే.
ఎటు నాకు ఏం వేరే లేనిలే ఇక. ఏమన్నా కావాలన్నా నా కొడుకే తెస్తాడు, లేకపోతే ఇక మా మా నా పెద్ద కొడుకు తీసుకొస్తాడు.
మీ అబ్బాయి చూసుకుంటాడో, ఏమన్నా కావాలన్నా కూడా ఆయనే తీసుకొచ్చిస్తాడు. ఇప్పుడు మీకు ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు కొడుకులు.
ఇద్దరు కొడుకులే. మీరు ఎంతమంది అన్నదమ్ములు?
నేను ఒక్కనే మేడం, ఒక్క నేను ఒక్కనే, ఇద్దరు చెల్లెళ్ళు.
ఒక్కడే. మీరు ఒక్కడే అబ్బాయి.
పెద్ద ఆమె పెళ్ళయింది, ఉన్నది ఇంటికన్నా. చిన్న ఆమె హాస్టల్లో చదువుకుంటుంది, డిగ్రీ డిగ్రీ.
ఆమె అక్కడ చదువుకుంటుందా? ఇప్పుడు ఇంటికి మీరే, నాన్న లేడు కాబట్టి మీరే చూసుకోవాలి, కానీ ఇప్పుడు మీ పరిస్థితి కూడా ఇలా ఉంది.
ఇవన్నీ ఇవన్నీ నేనే ఇవన్నీ నన్నే వాళ్ళు చూసుకుంటారు, నేను వాళ్ళు చూసుకోవాలా, నన్నే వాళ్ళు చూసుకుంటారు.
ఏమన్నారు మరి bandisanajy గారు? మరి ఏమన్నా ఇంకేమన్నా ఆర్థిక సాయం అందజేస్తా అని చెప్పేసి అన్నారా?
చేస్తా అన్నది ఆయన చేసిన సాయం చేసిండు మేడం, మమ్మల్ని కాపాడిండు ఇంతవరకు అయితే ఆయన కాపాడిండు. కానీ ఈ కేసు నుంచి బయట పడగొట్టిన అంతే ఆయన చేసిండు.
ఇప్పుడు రెండు కిడ్నీలు మొత్తం మొత్తం ఖరాబ్ అయిపోయినాయి.
ఇక మొత్తం లేని మొత్తం లేత్తలే మొత్తం.
అబ్బా
ఇక ఈ కట్టె లేనిది బాత్రూమ్ కూడా బలిమీటికే కూర్చుంటున్నా.
అయ్యో, ఇది మొత్తం ఇట్లా రావు కావచ్చు కదా.
అలా స్పర్శ లేదు మేడం, ఈ నుంచి ఇక్కడ దాకా స్పర్శ లేదు.
అబ్బా, అందువలన మీకు నడవ వస్తలేదు కదా. మరి స్పర్శ ఉంటేనేమో కొంచెం నడవడానికి ఉంటుంది కాబట్టి, స్పర్శ లేదు కాబట్టి మీకు తెలుస్తలేదు.
ఇక స్పర్శనే లేదు.
ఆ ఇప్పుడు ఏం మెడిసిన్స్ వాడుతున్నారు కదా, దానివల్ల ఏం ప్రభావం అనిపిస్తలేదా?
ఇక కొంచెం కొంచెం ఉన్నది.
ఏం కొంచెం తేడా అనిపిస్తలేదా?
ఇక మా అన్ననే ఆర్ఎంపీ, ఆయన గ్లూకోజ్ ఇట్లా పెట్టి పెడతాను.
ఇప్పుడు మెడిసిన్స్ వాడుతుంది కాబట్టి తగ్గుతుంది అని ఏమన్నా అన్నారా డాక్టర్స్?
ఏమో మేడం, ఇక అది తగ్గుతుందా? ఇక అది నరాలు అయితే మొత్తం చూసిరుగా మేడం, కాళ్ళు మొత్తం ఇట్లా వద్దు.
అవునవును. ఇవి అప్పటి కొట్టినప్పటి నుంచి ఇట్లా కమిలిపోయి ఉన్నాయా?
అప్పటి నుంచే ఉన్నాయి మేడం.
వాసినే కదా, బాగానే కదా, వాపులు లాగా వాపు వచ్చినట్టున్నాయి రెండు కాళ్ళు కూడా.
నాకు ట్రాక్టర్ ఉంది మేడం, నేనే ట్రాక్టర్ నేనే నడుపుకుందు, నేనే అన్నీ చేసుకుందు, నేనే చేస్తాను అన్నీ. ఇప్పుడు ఏది లేదు, ట్రాక్టర్ పక్క పెట్టినా ఇక అన్నీ ఏం లేదు మేడం,
పొలం ఉందా? పొలం పొలాలు ఇట్లా ఏం లేవు మీకు?
పొలం లేదు, ఏం లేదు.
ఇది ఇల్లు మీదేనా, సొంత ఇల్లేనా?
ఇది నాదండి, ఇల్లు ఉంది అంతే, ఏం లేదు మేడం.
ఒక ఇల్లు ఉంది, ఇక పొలం ఇట్లా ఏం లేదు. ఇప్పుడు ట్రాక్టర్ ఉందా మేసిరా?
ఉంది ట్రాక్టర్ ఉంది,
ఉంది. ఇప్పుడు అదే ఎవరు నడుపుతున్నారు?
ఏం లేదు. దగ్గర పక్కకే ఉంది, ఆరు నెలలే పక్కకి పెట్టి మొన్నకి ఎంగేజ్ పెట్టినా అది పక్కకే ఉంది.
పక్కకే ఉందా?
ఇక revanthreddy అన్న ఏమన్నా సాయం చేస్తే వచ్చిండు, అప్పుడు కొట్టినప్పుడు వచ్చిండు చేసిండు, కానీ ఏమన్నా సాయం చేస్తాడంటే ఆయన కూడా ఏం చేస్తలేడు. ఈ కేసు విషయంలో కూడా ఏం అది ఏమో చేస్తలేరు. అది ఏం
కలిసిరా మరి revanthreddy గారిని అట్లా
ఈ కలవలే, కలవని
ఒకసారి కలిసి మాట్లాడను ఉంటుంది.
ఇక కలవనిత్తలేరు.
ఎందుకంటే
ఇట్లా ఊరోళ్ళు వాళ్ళు వీళ్ళు జర
ఏమంటున్నారు అంటే ఊరు వాళ్ళంటే ఎవరు
ఉంటారు కదా మేడం, ఇక రాజకీయ నాయకులు
కలవనిస్తలేరు మిమ్మల్ని?
కలవనిస్తలేరు.
అంటే కలవడానికి ప్రయత్నం చేసిరా?
చేసినాం మేడం. అప్పుడు మేము జైలు ఉన్నప్పుడు వచ్చిండు, నేరలకు వచ్చిండు, మాట్లాడిండు, చేసిండు అన్న వచ్చిండు, నేరలకు వచ్చిండు.
revanthreddy వచ్చిండ్రా? ఓకే, ఏమన్నారు అక్కడికి వచ్చి?
ఈ నేరలకు వచ్చినప్పుడు మేము జైల్లోనే ఉన్నాం, సాయం చేస్తాము అది కేసు విషయంలో కూడా అన్నీ అన్నాడు. ఇంతవరకు ఏం లేదు,
కానీ మళ్ళీ అప్పుడు కలిసిండంటే ఇప్పటి వరకు కూడా మిమ్మల్ని కలవలేడు కావచ్చు కదా.
కలవలేదు మేడం.
మరి ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు ఏం చేద్దాం అన్నట్టుగా అనుకుంటున్నారు?
ఏం చేద్దాం మేడం, ఇక వాళ్ళు
ఇప్పుడు మీ పరిస్థితి ఇప్పుడు నడవలేని సిచ్యువేషన్ లో ఉన్నారు, లివర్ ఖరాబ్ అయిపోయింది, రెండు కిడ్నీలు ఫెయిల్ అయినాయి.
ఇక నేను ఇక కష్టం మేడం, నడవలేని స్థితి అంతే. ఇక నా పిల్లల పరిస్థితి ఏందో నా పరిస్థితి ఏందో నాకు ఏం అర్థమవుతలేదు. ఇక తోడుగా ఒక ఒక్కరిని ఇంటికి ఉంచుకుంటున్నా. నా కొడుకుని పెద్దోళ్ళన్నా చిన్నోళ్ళన్నా ఎవరిని ఒక్కరిని ఇంటికి ఉంచుకుంటున్నా. ఇక నా భార్య పనిపిగా పనికోతుంది. నాట ఏమైంది ఇలా? నిన్న నా పెద్ద కొడుకున్నాడు ఇంటికాడనే.
ఇవన్నీ ఏంటి మొత్తం పేరుకపోయి మొత్తం పగిలినట్టు అయిపోయినాయి, చిన్న చిన్న డాట్స్ కూడా ఇట్లా
ఈ చేతుల మీదకి కుట్టిరు మేడం. అది బెల్ట్ ఉంటుంది, బెల్ట్ ఇది రబ్బర్ బెల్ట్, దాని మీదకి కుట్టిరు మొత్తం.
ఇదంతా అదేనా? ఇలా అమ్మో ఎంత ఘోరంగా కమిలిపోయినా చూడండి, ఇంత ఘోరంగా కొట్టారా అసలు? థర్డ్ డిగ్రీ అంటే ఇంత దారుణంగా ఉంటుందా? ఇప్పుడు ఇవి కూడా అంతే, అట్లే కొంచెం చేతులు రావు, ఇట్లా కమిలిపోయినాయి కదా, ఇటు సైడ్ కూడా మీకు కమిలిపోయినాయి.
ఇట్లా అనరాదు మేడం, ఇట్లా అనరాదు, ఇట్లా ఇట్లా అనరాదు.
అబ్బా
బల్మీటికి అట్లా ఇట్లా
ఇక్కడ నుంచి కమిలిపోయినట్టున్నాయి కదా, ఇది కూడా అట్లే కమిలి.
ఈ నుంచి అక్కడ దాకా మొత్తం ఏం లేదు, స్పర్శ ఉండదు.
అబ్బా ఏడవకండి అసలు, మీరు ఏడిస్తే నాకు మంచిగా అనిపిస్తుంది, నాకు ఏడుపు వస్తుంది. వాటర్ కానీ తీసుకోండి.
ఇంకా వెనక మొత్తం ఫోన్లేం మేడం, కూర్చోరాదు.
కూర్చోవడం కూడా రాదు, మొత్తం ఆ దెబ్బలే, ఆ దెబ్బల కొట్టే వాటికి ఇదంతా మీకు బాడీ మొత్తం ఖరాబ్ అయిపోయినట్టు ఇప్పుడు.
బల్మీటికి కూర్చుంటున్నా అంతే. నా నా కొడుకులే రోజు పొద్దుల కాళ్ళు వస్తారు
ఇట్రా నాన్న, ఇట్రా. చేస్తావా మీ డాడీకి హెల్ప్ చేస్తావా? ఎట్లా చూసుకుంటే మీ డాడీని? నువ్వు ఏడుస్తున్నావు ఎందుకు మీ డాడీకి?
వాళ్ళు.
ఏమన్నా అయితే పాపం. ఏడవకు నాన్న, ఏడవకు, ఏడవకు, మీ డాడీ హ్యాపీగా ఉంటాడు, ఏం కాదు మీ నాన్నకి. ఏడవకు, ఏడవకు, ఏం కాదు మీ నాన్నకి, ఏం కాదు. చూసుకుంటావా? నువ్వే చూసుకుంటావా? కాళ్ళు ఒత్తుతావా?
దగ్గరుండి చూసుకుంటావా?
చూసుకుంటారు వాడు.
ఏడు మీ నాన్నకేం కాదు, బాగా అవుతాడు మీ నాన్న, మంచిగా నడుస్తాడు. సో చూడొచ్చు వాళ్ళ బాబు కూడా, అంటే వాళ్ళ నాన్న ఏడుస్తున్నాడు, వాళ్ళ నాన్న పరిస్థితి మంచిగా లేదని ఇలా బాబు కూడా ఏడుస్తున్నాడు. ఈ బాబే దగ్గరుండి చూసుకుంటాడట. కాళ్ళు కూడా ఇట్లా మసాజ్ లాగా కూడా ఈ బాబే దగ్గరుండి చేస్తాడంట. ఇవి ఉంటది కదండి, కన్న తండ్రికి ఏమన్నా అయితే పిల్లలు తట్టుకోలేరు. ఈ బాబు కళ్ళలో నీళ్ళు చూస్తుంటేనే బాధ అనిపిస్తుంది నాకు కూడా. సో ఇప్పుడు మనతో పాటు నేరెళ్ల బాధితుడు ఈశ్వర్ కూడా ఉన్నాడు. సో ఆ ఈశ్వరు మా ఫ్రెండ్ మంచిగా ఉండాలి మేడం, ఇప్పుడు మేమంటే ఏదో రకంగా చేసుకుని బ్రతుకుతాం, కానీ ఇప్పుడు బాలరాజు అయితే పూర్తిగా లేవలేని పరిస్థితిలో ఉన్నాడు. తనకి ఏదో విధంగా ఒక సహాయం అందేలా చూడండి మేడం అని చెప్పేసి ఇప్పుడు మనతో అంటున్నా అన్నాడు. సో మరి వారిని కూడా ఒకసారి అడుగుదాం, అసలు ఏంటి పరిస్థితి ఏంటి, ఇప్పుడు బాలరాజు పరిస్థితి ఏంది అని చెప్పేసి మరి ఒకసారి వారి మాటలు కూడా మనం విందాం.
నా పేరు ఈశ్వర్ కుమార్, నేను నేరాల బాధితుడిని. గత ఏడు సంవత్సరాల క్రితం మమ్మల్ని పోలీసులకు వచ్చిన చిత్రహింసలకు ఈరోజు మా ప్రాణాలు లేవలేని పరిస్థితులు ఉన్నాయి. మా ఫ్రెండ్ బాలరాజునైతే ఇంతకుముందుకు ఇంటర్వ్యూ చేసారు. అతను లేవలేని పరిస్థితులు ఉన్నారు. కిడ్నీలు కూడా వాపచ్చి కాళ్ళు చేతులు లేవలేని పరిస్థితుల్లో మంచాన పడ్డాడు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక్కటే అడుగుతున్నాం, మాకు మాకు జరిగిన అన్యాయాన్ని ఈ ప్రభుత్వం, అప్పుడు ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం ఆదుకోలేదు. దయచేసి revanthreddy అన్న గారు, మీరు మా నేరాలను సందర్శించి మా విషయాలన్నీ తెలుసుకొని మాకు న్యాయం చేస్తా అని చెప్పి అప్పుడు మాట ఇచ్చారు. దయచేసి ఇప్పటికైనా మాకు న్యాయం చేయండి. మా కుటుంబాన్ని పోషించుకునే పరిస్థితుల్లో మేము ఉన్నాం. కొంచెం అర్థం చేసుకొని ఇప్పుడు చూసినట్టు బాలరాజును అర్థం చేసుకోండి. మా ప్రభుత్వం పట్ల, మాకు జరిగిన అన్యాయం పట్ల, మమ్మల్ని కొట్టిన పోలీసుల పట్ల కఠిన చర్యలు తీసుకోవాలి. వారిపై కేసులు నమోదు చేయాలని ఎన్నోసార్లు మేము విజ్ఞప్తి చేసుకున్నాం. ఇప్పటికి కూడా వారికి ఎటువంటి కేసులు నమోదు కాకుండా వాళ్ళకు ప్రమోషన్లు ఇచ్చి వాళ్ళను అన్ని రకాల ప్రోత్సహిస్తారు. కానీ మాకు అన్యాయం జరిగిన మా కుటుంబాల మాత్రం ఇప్పటివరకు ఆదుకునే పరిస్థితి లేదు. దయచేసి బాలాజీ విషయంలో జ్ఞాపకం చేసుకొని దయచేసి revanthreddy సార్, మీ కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయం జరుగుతుందని మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాం.
సో చూసారు కదండి నేరెళ్ల చెప్యాల బాలరాజు పరిస్థితి. సో చాలా దారుణంగా ఉందండి. రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయినాయి, దానికి తోడు లివర్ కూడా చాలా ప్రాబ్లంలో ఉంది మేడం. నాకు లివర్ ప్రాబ్లం కూడా ఉంది, రెండు కిడ్నీలు కూడా ఫెయిల్ అయిపోయినాయి. ఇప్పుడు నాకు ఇప్పుడున్న ప్రభుత్వం దయచేసి ఆదుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఇప్పుడు ఇంటికి అంటే కన్న తల్లిదండ్రులకు నేను ఒక్కనే కొడుకుని, ఒక చెల్లె ఒక అక్క కూడా ఉందట. సో ఇప్పుడు కుటుంబ భారం అంతా ఇప్పుడు నేను మోయాల్సింది ఇప్పుడు మా భార్య మా అమ్మనే చూసుకుంటున్నారు. ఇప్పుడు ఇంటి దగ్గర కూడా నా బాబు కూడా చూసుకుంటున్నాడు, చేదోడు వాదోడుగా నా బాబు కూడా నాకు కొంచెం సహాయపడుతున్నాడు. సో ఇప్పుడు ప్రభుత్వం ఆదుకుంటే నేను కొంచెం ఆరోగ్యాన్ని అయితే హాస్పిటల్లో చూపించుకొని కొంచెం మంచిగా అయ్యి మా అమ్మ నాన్నను భార్య పిల్లల్ని కూడా నేను చూసుకుంటాను. సో దయచేసి ప్రభుత్వం ఆదుకోండి అని చెప్పేసి అయితే తననైతే మననైతే వేడుకున్నాడు. సో ఇప్పుడున్న ప్రభుత్వం పట్టించుకొని ఎంతో కొంత ఆర్థిక సహాయం అందజేయవలసిందిగా నేను ఈ సుమన్ టీవీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. కెమెరామెన్ సతీష్ తో నేను మీ శ్రవంతి, సుమన్ టీవీ.